ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు, మేబీ మీ పార్ట్నరు చాలా రోజుల నుంచి మీకు దూరంగా ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అలాంటి మీ పార్ట్నర్ ఇంకా మీ మీద ప్రేమ అనేది ఉందా లేదా అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని నాకు ఒకటి గుర్తొచ్చింది ఏంటంటే, ఇప్పుడు ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70%లో మీ రీడింగ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉన్నట్టు మీ లైఫ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో ఇది చెప్తుంటాను కదా ప్రతిరోజు నేను వీడియోలో. ఒక 1 week or 10 days back అనుకుంటా ఒకరు కామెంట్ చేశారు, మీరు మాట్లాడుతూ ఉంటే మేము ఎలా తలుచుకోవాలండి అని. ఏంటంటే ఎలా ఉన్నారంటే జనాలు చెప్పే దాంట్లో పాజిటివ్ తీసుకోకపోగా నెగిటివ్ లేకపోయినా నెగిటివ్ని వెతుక్కుని వెతుక్కుని మరీ వచ్చి మరీ తీసుకుంటున్నారనమాట. అంటే మీలో ఏదైతే ఉందో అదే మీరు చూపిస్తారు, అదైతే తెలుసుకోండి. ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు ఎవరైనా కూడా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారంటే అసలు నెగిటివ్ కామెంట్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. క్లెయిమ్ చేసుకోండి. ఒకవేళ ప్రతి వీడియోలో కూడా మీకు కనెక్ట్ అయితే మీరు క్లెయిమ్ చేసుకోండి అని చెప్తున్నాను. సో కనెక్ట్ అవ్వకపోతే జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్ అని కూడా చెప్తున్నాను. కానీ పనిగట్టుకుని నెగిటివ్ కామెంట్ పెట్టేవాళ్ళు ఏంటంటే ఏదైనా మంచిగా చెప్పి కనెక్ట్ అయింది అనుకోండి, అప్పుడు కామెంట్ పెట్టడానికి రారు. కానీ కనెక్ట్ అవ్వకపోతే మాత్రం పని కట్టుకుని వాళ్ళ టైం వేస్ట్ చేసుకుని మరి వాళ్ళ కర్మని తెచ్చుకోవడానికి మరి వాళ్ళు నెగిటివ్ కామెంట్ పెట్టడానికి వస్తారు. సో అలా చేస్తున్నారంటే మీలో ఏది ఉంటే అదే మీరు చూపిస్తారు. సో నెగిటివ్ కామెంట్ పెట్టే వాళ్ళకి సో మీలో ఆ నెగిటివ్నెస్ ఉంది కాబట్టి నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. మీ కర్మ మీరు తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి కామెంట్లు పెడుతున్నారు, నెగిటివ్ కామెంట్ పెడుతున్నారు.
సో నా సైడ్ నుంచి నేను కరెక్ట్గానే ఉన్నాను. మీ సైడ్ నుంచి పెట్టేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి. మీకు ఇంకా మీకున్న కర్మలు సరిపోలేదు, నాకు ఎక్స్ట్రా కర్మలు కావాలండి అని అనుకుంటే పెట్టేసుకోండి. నా వీడియో కదా, అందరి వీడియోలకి వెళ్ళి మీ టైం పాస్ చేసుకుంటూ పెట్టేసుకోండి. మీ కర్మ పెరుగుతూ ఉంటుంది. కలికాలంలో బతుకుతున్నాం మనం ఎలాగో. సో చేసుకోండి, నాకు పోయేదేం లేదు. మహా అయితే నేను డిలీట్ చేసుకోవచ్చు, ఆప్షన్ కూడా ఉంది. కానీ మీరు ఏమొస్తుంది చెప్పండి, కర్మ తెచ్చుకోవడం తప్ప. సో మీ నేమ్స్ అనేవి తలుచుకోండి. మీ నేమ్స్ తలుచుకుని ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ తలుచుకోండి. మీ పార్ట్నర్ నేమ్ మీరు ఏమైనా తలుచుకోండి. మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్, మ్యాక్సిమమ్ 1 year 6 months దూరంగా ఉన్న పర్సన్ ప్రజెంట్ ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా? మీరంటే ఇష్టం ఉందా? అసలు వాళ్ళు దూరంగా ఉండడానికి అసలు రీజన్ ఏంటి అనేది చూద్దాం. 8 of Swords, Page of Cups, 3 of Swords, 2 of Cups, 5 of Pentacles, Justice, 6 of Swords, the Hierophant, the Tower, Knight of Wands, Ace of Pentacles, the Magician, King of Wands, Page of Wands, the Chariot. So సో, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీకు దూరంగా ఉన్న పర్సన్ మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారా? లేకుంటే అసలు వెళ్ళిపోయిన పర్సను ఈ relationship ని ఎండ్ చేసుకొని బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోయిన పర్సను ఇంకా మిమ్మల్ని ఇష్టపడుతున్నారా? అంటే డెఫినెట్‌గా మీరంటే ఇష్టం ఉంది. ఇష్టంతోనే మీ లైఫ్‌లోకొచ్చారు. ఏదో టైమ్ పాస్‌కు రావడమో, లేకుంటే ఈ relationship తో మీరు మళ్ళీ యూజ్ అండ్ త్రో చేసుకోవడానికి రావడమో, ఇలాంటి ఉద్దేశంతో అయితే ఈ relationship లోకైతే రాలేదు. అండ్ మీ ఇద్దరు ఫిజికల్ relationship లో కూడా ఉన్నారు. బట్ ఈ relationship అనేది ఎండ్ చేశారు. బ్రేకప్ అనేది అయిపోయింది. అండ్ బ్రేకప్ అయ్యి కూడా మ్యాక్సిమం చాలా మందిలో 4 మంత్స్ నుంచి 1 ఇయర్, 2 ఇయర్స్ కూడా అవుతుంది. కానీ మరి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారా? లేకపోతే ఎందుకు వెళ్ళిపోయారంటే డెఫినెట్‌గా వాళ్ళ ఫ్యామిలీ కోసమే వాళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. And family plus third party. ఫ్యామిలీలో ఉన్న థర్డ్ పార్టీ కోసం మాత్రమే వీళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. ఎందుకు? ఎందుకు దూరంగా ఉన్నారు? చూద్దాం. ఎందుకు అంటే ఆల్రెడీ వాళ్ళ చుట్టూ నంబర్ ఆఫ్ సమస్యలు, ప్రాబ్లమ్స్ అనేవి చుట్టుముట్టున్నాయి. మేబీ మీకు మీ పార్ట్నర్‌కి సంబంధించిన ఈ relationship నుంచి వాళ్ళ ఫ్యామిలీలో తెలవడమో, లేకుంటే ప్రాబ్లమ్స్ రావడమో, అండ్ వాళ్ళకంటూ కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడమో, ఇలా అంటే వీళ్ళు ఎవరో గైడెన్స్ కూడా ఫాలో అయ్యారనమాట. ఆ గైడెన్స్ ఫాలో అవ్వడం వల్ల ఏంటంటే, లేదు ఫ్యూచర్‌లో అయినా ప్రాబ్లమ్ అవుతుంది. ఇప్పుడు ఉన్న సిట్యుయేషన్ని దూరంగా ఉండడం వల్ల ఉన్న ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ కాకుండా ఉంటాయి అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ are family members ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా! మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు లేకపోయినా చెడు సలహాలు ఇచ్చేవాళ్ళు మనకి మందలు మందలు దొరుకుతారు కదా! అలాంటి వాళ్ళు వీళ్ళకి చెప్పడం అయితే జరిగింది. అలా ఒకరి గైడెన్స్ అనేది ఫాలో అయ్యారు మీరు. అది ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు. సో, వాళ్ళ గైడెన్స్ అనేది ఫాలో అవ్వడం వలన వీళ్ళేంటంటే వాళ్ళకున్న సమస్యలు, నెంబర్ ఆఫ్ సమస్యలు ఉన్నాయి. ఫైనాన్షియల్ ఒకటి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఒకటి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఒకటి, relationship ప్రాబ్లమ్స్, వీటన్నిటి నుండి సాల్వ్ చేసుకోవాలంటే కంపల్సరీ మీకు దూరంగా ఉండాలి. దీని relationship ని ఎండ్ చేసేసుకోవాలి. అసలు ఏ relationship నైనా ఎండ్ చేసుకునే ముందు ఒక్కసారైనా అసలు మనం వీళ్ళ లైఫ్‌లోకి మనంతట మనం వచ్చామా? వాళ్ళు మన లైఫ్‌లోకి వచ్చారా? సో, నేను వెళ్ళిపోతాను. చక్కగా నా లైఫ్ ఏదో నేను చూసుకొని బయటికెళ్ళిపోతాను. బట్ నేను ఒకరి లైఫ్‌లోకెళ్ళి వాళ్ళ లైఫ్‌ని నాశనం చేసేసి, నేను చక్కగా నా లైఫ్ చూసుకుని నేను హ్యాపీగా ఉంటాను. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? అని ఎవ్వరైనా ఆలోచిస్తారా? ఆలోచించరు. ఎందుకంటే మనకిష్టం ఇదొక ఫ్రీ అనమాట. ఫ్రీ ఎంట్రీ, ఫ్రీ ఎగ్జిట్ లాగా అయిపోయిందనమాట. సో, అంటే మీ పార్ట్నర్ ఏంటంటే మ్యానిప్యులేషన్ ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి నచ్చినట్టుగా మీరు మిమ్మల్ని మౌల్డ్ చేసుకుంటారు తప్ప, మీకు నచ్చినట్టు వాళ్ళేమి వినే రకమైతే కాదనమాట. ఎందుకంటే మన పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో పార్ట్నరు కంపల్సరీ ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సనే. ఎంతసేపు సెల్ఫిష్‌గా ఉన్నా ఉండడం, లేకుంటే డామినేటింగ్ అన్నా ఉండడం. నేను చెప్పింది నువ్వు వినాలా, నీకు నాకు నచ్చినట్టే నువ్వు ఉండాలా, నేనేం చేస్తే అదే. మీరు 100 మందితో మాట్లాడకూడదు. ఎవ్వరితో కూడా, ఏదైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీరు ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. వాళ్ళు మాత్రం 100 మందితో అయినా మాట్లాడొచ్చు, 100 మందితో అయినా తిరగొచ్చు. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. సో, ఎప్పుడు మిమ్మల్ని డామినేట్ చేస్తూ ఉంటారు. అండ్ మిమ్మల్ని ఎప్పుడూ కూడా డామినేట్ చేస్తూ ఉండే పర్సన్ అనమాట. అండ్ మీ ఇద్దరి మధ్య relationship కూడా ఒక ఫ్రెండ్షిప్ నుండి బిల్ట్ అయ్యింది. చాలా బాగా అర్థం చేసుకునే పర్సన్ నా లైఫ్‌లోకి వచ్చారు. ఇలాంటి పర్సన్ నా లైఫ్‌లో రావడం అనేది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనుకుని వచ్చిన పర్సన్. బట్ మీ పార్ట్నర్‌కి కూడా ఏంటంటే తన లైఫ్‌లో మీరు ఒక బెస్ట్ పర్సన్, బెస్ట్ కపుల్ కూడా, తనకు ఒక మంచి బెస్ట్ పెయిర్ అని కూడా తనకు అర్థమైందనమాట. ఎందుకంటే వాళ్ళ కోపాన్ని భరిస్తారు, వాళ్ళ ప్రేమని మీ సైడ్ నుంచి ఎక్కువగా చూపిస్తారు. వాళ్ళకి ఒక లైఫ్ పార్ట్నర్ ఎలా కావాలో అలా అన్ని క్వాలిటీస్ మీలో ఉన్నాయి. కానీ టైము, రాతలో మాత్రం లేదేమో అని అనిపిస్తూ ఉంటది. వాళ్ళ లైఫ్‌లో మీరు వాళ్ళకి ఎన్నో చేశారు. ముఖ్యంగా ఫైనాన్షియల్‌గా కూడా హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే నేనున్నా నీకు అని చెప్పి హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏదైనా హెల్త్ పరంగా ఏమైనా సిచ్యువేషన్స్ వచ్చినా వాళ్ళని చూసుకోవడానికి కూడా మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళు జీరో పొజిషన్లోకి వచ్చేసిన సిచ్యువేషన్ అయితే ఉందన్నమాట. ఎందుకు ఈ relationship లోకి నుంచి బయటకు వెళ్ళారు అంటే, సో ఈ relationship లో నుంచి బయటకు వెళ్ళినాక వాళ్ళ లైఫ్ ఏమి అంత హ్యాపీగా అయితే లేదు. కొంతమందికి అయితే హెల్త్ ఇష్యూస్ రావడము, హాస్పిటలైజ్ అవ్వడము, అంటే కొంతమందికి లైఫ్లో జీరో పొజిషన్కి వచ్చేయడము, లేకుంటే ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీలో కానివ్వండి, వాళ్ళకు బాగా కావాల్సిన వాళ్ళని కోల్పోవడము, health problems రావడం, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏదో ఒక రకంగా అయితే వాళ్ళు సఫర్ అవుతున్నారు. సో మీకు చేసిన అన్యాయం అనేది వాళ్ళకి అనిపిస్తుంది. మీ విషయంలో కరెక్ట్గా లేను నేను అన్న విధంగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మేబీ నా స్వార్థానికి, నా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి నేను ఈ ఈ జర్నీలో నుంచి బయటకు వచ్చేసాను. ఈ relationship ని వద్దనుకుని వచ్చాను. అసలు ఈ relationship లో ప్రేమ నేనే కావాలని ఎవరైతే ఈ రీడింగ్ చూసే వాళ్ళలో మీ పార్ట్నరే మిమ్మల్ని కావాలని వెంటబడి మరీ మీరు కావాలి, మేము లేకపోతే ఉండలేమని చెప్పి ఏడ్చి బాధపడి వాళ్ళని వాళ్ళు హర్ట్ చేసుకుని మరి మీ ప్రేమను గెలుచుకున్న పర్సన్ వాళ్ళంతట వాళ్ళే వెళ్ళిపోయారంటే, మరి అలాంటప్పుడు ఒక లైఫ్‌లోకి అంత ఈజీగా ఎలా వచ్చేస్తారు? అంత ఈజీగా ఎలా బయటికెళ్ళిపోతారు? మీకు ఈజీ అయ్యుండొచ్చు. ఎదుటి వాళ్ళకి అలా అంత ఈజీ అవ్వదు కదా! బట్ వాళ్ళ ఏంటంటే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ స్వార్థానికి వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్ క్రియేట్ అవుతుందని చెప్పి చక్కగా మిమ్మల్ని మోసం చేసి మీకు న్యాయం చేయకుండానే వెళ్ళిపోయారు. మీకు అన్యాయం చేశా అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి డెఫినెట్‌గా ఉంది మీ విషయంలో. బట్ ఏంటంటే వాళ్ళ సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే ఇటు మీరు కావాలి, అటు ఫ్యామిలీని కావాలి. ఎటు బ్యాలెన్స్ చేసుకోవాలో అర్థం కాక చక్కగా వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు సెల్ఫిష్‌గానే ఆలోచించుకున్నారు. వాళ్ళ సైడ్ నుంచి ఆలోచించుకుని వాళ్ళు దూరంగా ఉన్నారు. బట్ ఆ ప్రేమ ఏదైతే ఉందో, మీ మీద ఉన్న ప్రేమ మాత్రము మీ ఫోటోస్ కానివ్వండి, మీకు సంబంధించిన చార్ట్ కానివ్వండి, సీక్రెట్‌గా చూసుకుంటూ అప్పుడప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు. మేబీ మీ పార్ట్నర్ చాలా అగ్రెసివ్‌నెస్ ఉన్న పర్సను. అంత ఈజీగా కరెక్ట్ పర్సన్ కూడా కొన్నిసార్లు ఏంటంటే మీరు మీ చేత్తో తినిపించినవి కానివ్వండి, వాళ్ళకి అవసరమైనప్పుడు మీరు చేసిన హెల్ప్ కానివ్వండి, మేబీ కొంతమంది సిచ్యువేషన్‌లో ఎట్లా ఉంటుందంటే అసలు వాళ్ళ సిచ్యువేషన్‌లో ఎవరు హెల్ప్ చేయలేని సిచ్యువేషన్‌లో ఒక దేవుడిలాగా ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు అని ప్రార్థిస్తున్న టైంలో మీరు వాళ్ళకి ఒక దేవత ఆర్ దేవుళ్ళలా కనిపించిన టైంలో అవన్నీ గుర్తుకొస్తున్నాయి అన్నమాట. సో నేను ఎంత తప్పు చేశాను, సో నా స్వార్థానికి నేను బయటకు వచ్చేసాను, అసలు వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటుంటారు అనేది ఒక్కసారి కూడా నేను ఆలోచించలేదే. వీలుంటే మనం ఒక లైఫ్లోకి వచ్చామంటే వాళ్ళని సంతోషంగా చూసుకోవాలి, లేదా మనకు చేత కాకపోతే నా ప్రాబ్లం ఇది అని చెప్పి ఆ లైఫ్లో నుంచి బయటకు రావాలి. అట్లీస్ట్ వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళకంటూ రీజన్ అనేది తెలుస్తుంది కాబట్టి. సో నేను నిన్ను మంచిగా చూసుకోలేకపోతున్నాను, సో నేను నిన్ను చూసుకోలేకపోతున్నాను కాబట్టి నేను ఈ రిలేషన్లో ఉండలేను అని చెప్పి బయటకు వచ్చే రావడానికి 100 కారణాలు చెప్పి నువ్వు నాకు కావాలి, నువ్వంటే ఇష్టం, నువ్వు లేకపోతే ఉండలేని పర్సన్ బయటకు వెళ్ళడానికి ఒక్క రీజన్ కూడా చెప్పి వెళ్ళకపోవడం ఎంతవరకు కరెక్ట్? సో మీ పార్ట్నర్ ఏంటంటే మీరు అంటే సమ్టైమ్స్ ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి కూడా నా ఆవేశం వల్లే relationship ని నేను ఎండ్ చేసేసుకున్నాను. మేబీ అలానే నేను నా సెల్ఫిష్‌గా కాకుండా ఆలోచించి డెసిషన్ తీసుకున్నట్టే ప్రెజెంట్ ఇప్పుడు నేను ఇలాంటి కర్మ అనేది అనుభవించేవాళ్ళు కాదు కదా! అన్న ఫీలింగ్ ఉందనమాట. ఎందుకంటే మీరు వాళ్ళు అంత ప్రేమగా, అంత మంచిగా చూసుకున్నారు. ఆ ప్రేమ, ఎఫెక్షన్ అనేది వాళ్ళ లైఫ్‌లో ఉన్న ప్రాబ్లమ్స్‌ని డామినేట్ చేస్తూ ఉండొచ్చు. బట్ ఏంటంటే రావాలన్నా అనిపిస్తుంది. బట్ వస్తే మీరు ఎలా తీసుకుంటారు? మేబీ మీ ఇద్దరి మధ్య గ్యాప్ అనేది కూడా ఎక్కువ రోజులు ఉంది. చాలా మంది 6 months, 2 months, 1 year, 2 years కూడా ఉంది. బట్ ఏంటంటే వెళ్ళి వెళ్ళి వాళ్ళు ఒకవేళ మీరు ఒకవేళ మీ లైఫ్‌లో హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతుంటే, వచ్చి మళ్ళీ ఆ పెయిన్ ఇద్దామా? ఇవ్వాలా? అని ఆలోచిస్తున్నారు. ఇప్పటికైనా వాళ్ళలో రియలైజేషన్ అయితే వచ్చిందనమాట. ఆ రియలైజేషన్ ఏంటంటే మీరు చూపించిన ప్రేమ వల్ల మాత్రమే, వాళ్ళ లైఫ్‌లో ఉన్న స్ట్రగుల్స్ ఫేస్ చేయడం వల్ల మాత్రమే వాళ్ళలో ఆ రియలైజేషన్ అనేది వచ్చింది. చూద్దాం మీ పార్ట్నర్‌కి సంబంధించిన love messages కూడా. Sorry, I am sorry for the pain I have caused you. I am sorry I was not there when you need me the most. I wanted to be there to comfort you, but I was afraid of letting you down. వాళ్ళు భయపడ్డారు. చెప్పాను కదా! భయపడి మాత్రమే వాళ్ళు మీ లైఫ్‌లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అంటే మీకు ఎప్పుడైతే వాళ్ళ అవసరం ఉందో ఆ టైంలో వాళ్ళు లేకుండా ఉన్నారు. మేబీ మీరు వాళ్ళకి ఎలాంటి సిట్యుయేషన్ అయినా కూడా మీకు సమస్య అవుతుందని తెలిసినా కూడా వాళ్ళకి మీరెప్పుడూ కూడా దగ్గరగానే ఉన్నారు. వాళ్ళకి ప్రాబ్లమ్ అవుతది అనుకుంటే. ఒకవేళ ప్రాబ్లమ్ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్ అవుతే ఆ ప్రాబ్లమ్ మీ మీద వేసుకుని మరీ వాళ్ళని కాపాడే సిట్యుయేషన్స్ ఉన్నాయి. అలాంటిది వాళ్ళు మీకు ఏ టైంలోనూ కూడా మీ సపోర్ట్‌గా ఉండకపోగా, మీకు కావాల్సిన సపోర్ట్ కావాల్సిన టైంలో కూడా వాళ్ళు మీ దగ్గర లేరు. అదైతే వాళ్ళని నిజంగా బాధపడుతున్నారు. Vision, together we are an unstoppable force. We have a purpose together and I am determined to live it out with you. We are just perfect together. We can overcome any obstacles if we work as a team. కానీ వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు ఏంటంటే, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లాన్ని సాల్వ్ చేసుకోవాలి కానీ ప్రాబ్లమ్‌ని కాకుండా పర్సన్స్‌ని లీవ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది అయితే ఇప్పుడు అనిపిస్తుంది వాళ్ళకి. మేబీ ఆ సమస్య మీకు చెప్పితే ఒక సొల్యూషన్ అనేది వచ్చేది. అప్పుడు ఇద్దరు సఫర్ అవ్వకుండా ఉండేవాళ్ళేమో అన్న విధంగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు.
Intensity. My feeling for you overwhelmed me sometimes. Please reassure me by taking things slowly and patiently. This will be help me feel comfortable with the changes that you are happening. So తన లైఫ్‌లో తను జరిగిన సిట్యుయేషన్ బట్టే వాళ్ళు ఇలాంటి డెసిషన్ తీసుకోవాల్సొచ్చింది. బట్ అది కరెక్ట్ డెసిషన్ కాదు. అది తను తప్పు చేశారనైతే 100% వాళ్ళు నమ్ముతున్నారనమాట. Our love is real. Trust in us and in the guidance of the higher realm. Have faith that it is safe to love me as much as I love you. Our union is protected by angels and we are destined together. Our love is true, divine and unconditional. నిజానికి మీకు మీ పార్ట్నర్ అంటే ఎంత ప్రేమ ఉందో, మీ పార్ట్నర్‌కి కూడా మీకు అంతకంటే ఎక్కువ ప్రేమే ఉంది. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం భయపడి వాళ్ళ లైఫ్‌లో సెల్ఫిష్‌గా ఆలోచించుకుని మాత్రమే వెళ్ళిపోయారు. కానీ మిమ్మల్ని మేబీ వాళ్ళు కొన్ని కొన్ని సార్లు ఏంటంటే మేబీ ఇంత మంచి పర్సన్, ఇంత మంచి పార్ట్నర్‌ని నా లైఫ్‌లో నేను యాక్సెప్ట్ చేయగలిగే ఆ రాత నాకు ఈ జన్మలో లేదేమో అన్న ఫీలింగ్‌లో కూడా ఉన్నారనమాట. బట్ ఏంటంటే ఏదో ఒకటి మన లైఫ్‌లో ఎవరొచ్చినా కూడా ఏదో ఒక రీజన్‌తోనే మనకి లైఫ్‌లోకి ఈవెన్ మనము ట్రైన్ జర్నీలో చేసేటప్పుడు చాలామందికి కొంతమంది చాలా తక్కువ టైంలో బాగా కనెక్ట్ అయిపోతుంటారు. వాళ్ళు వచ్చారు అంటే ఎదరు వాళ్ళు వన్ టైమే మన లైఫ్‌లోకి ఉన్నా కూడా ఒక 15 మినిట్స్ వాళ్ళతో మనం జర్నీ చేసినా కూడా వాళ్ళతో మనకి ఏదో ఒక కార్మిక్ బాండింగ్ ఉంటుంది కాబట్టి ఆ టైంలో వాళ్ళు మనకి ఆ టైంలో పరిచయం అవ్వడం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఏంటంటే మీ పార్ట్నర్ కూడా మీ రిలేషన్ గురించి అలానే అనుకుంటున్నారు. Blessed. I am blessed beyond the measure to share such a powerful divine love with you. I am so grateful for you and give thanks to the divine creator. Embrace your beautiful divinity. You are a precious gift in my life. నిజానికి మీరు వాళ్ళ లైఫ్‌లోకి అసలు రావడమే వాళ్ళు ఒక గిఫ్ట్‌గా భావిస్తున్నారు. ఎందుకంటే మేబీ మీరు వాళ్ళ లైఫ్‌లోకి వచ్చినప్పుడు వాళ్ళు చాలాసార్లు మీతో అని ఉండొచ్చు, నువ్వు నా లైఫ్‌లోకి రావడమే ఒక అదృష్టం అని. వాళ్ళు అది నమ్ముతున్నారు కూడా. బట్ అదృష్టం మీద మనం వెళ్ళిపోవడం ఎందుకనంటే సిట్యుయేషన్స్ అంతా మన నచ్చినట్టే ఉంటే దేవుడు అక్కడ తలరాత ఎందుకు రాస్తాడు? కర్మ ఎందుకుంటది? సో, అందుకనే. బట్ రియల్‌గా మీరు వాళ్ళ లైఫ్‌లో ఒక గాడ్ గిఫ్టే అన్న ఫీలింగ్ అనేది ఇప్పటికీ కూడా ఉంది. ఎందుకుందంటే మీరు వాళ్ళకి అంత ప్రేమ, అంత ఎఫెక్షన్ అనేది చూపించారు కాబట్టి. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో గ్రాటిట్యూడ్, thank you universe అనేది కామెంట్ రూపంలో తెలపండి. So thanks for watching my video.